ఈ క్విజ్ పోటీలు జూలై 20వ తారీఖున, అంటే ప్రతి నెల మూడవ ఆదివారం నిర్వహించాలని నిర్ణయించుకున్నామండి. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో ఉన్న అకాడమిక్ స్టాండర్డ్స్ ఇంప్రూవ్ చేయాలి, తర్వాత కాంపిటేటివ్ స్పిరిట్ని ఇంప్రూవ్ చేయాలి, 10 మందిలో నిలబడి ధైర్యంగా మాట్లాడే స్కిల్ని కూడా ఇంప్రూవ్ చేయాలి. తర్వాత రాబోయే ఫైనల్ ఎగ్జామ్స్లో కూడా మిగతా పిల్లలతో పాటు రెసిడెన్షియల్ చాలా మంచి రిజల్ట్స్ వచ్చే ప్రైవేట్ స్కూల్స్తో పాటు ధీటుగా మన పిల్లల్లో కూడా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ రిజల్ట్స్ ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో ఈ నెల నుంచి మనము ఈ క్విజ్ కాంపిటీషన్స్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఇప్పటి వరకు స్కూల్స్ తీసినప్పటి నుండి ఇప్పటి వరకు 10th class అయిన సిలబస్నే ప్రధానంగా తీసుకున్నాము. దాన్నే మనం 15 రోజులు ముందుగా వీళ్ళకి తెలియజేయడం జరిగింది. తరోగా చదువుకున్నారు. చదువుకున్న తర్వాత క్వశ్చన్స్ ప్రిపేర్ చేశాము. తర్వాత అలాగే మన జిల్లాలో ఉన్న ప్రాథమిక సమాచారం పైన ఒక 10, రాష్ట్ర సమాచారం పైన ఒక 10 క్వశ్చన్స్ తోటి ఈరోజు 90 క్వశ్చన్స్తో క్విజ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రీ మెట్రిక్ హాస్టల్స్ మన జిల్లాలో 14 ఉన్నాయి. పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ కూడా 16 ఉన్నాయి. మొత్తం 30 హాస్టల్లో కూడా ఈరోజు క్విజ్ కాంపిటీషన్స్ జరుగుతుంది. పోస్ట్ మెట్రిక్ హాస్టల్లోకి అయితే వాళ్ళు వాళ్ళ కోర్సు కంప్లీట్ చేసుకొని బయటకు వెళ్ళిన తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వాలి కాబట్టి వాళ్ళకి general knowledge, history, geography, science and technology, sports వీటి మీద వాళ్ళ క్వశ్చన్స్ కూడా తయారు చేసి ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు ఎంటైర్ మన జిల్లా మొత్తం మీద అన్ని సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో క్విజ్ కాంపిటీషన్స్ అయితే 10 గంటల నుంచి 12 గంటల వరకు జరుగుతున్నాయి.